సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కుటుంబ గౌరవం. రచన వాణిశ్రీ. రామతులసి శ్రీనివాసరావుని అర్జెంటుగా బయలుదేరమ్మని కాల్ చేసింది. ఆమె చెల్లెలే కాకుండా వియ్యపురాలు కూడాను. తన కూతుర్ని ఆమె కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. సంగతేంటో చెప్పలేదు. నువ్వు వదిన బయలుదేరండి అన్నది. శ్రీనివాసరావు, సుభద్ర హడావిడిగా బయలుదేరి వెళ్లారు. రామతులసి, ఆమె భర్త లక్ష్మీనారాయణ, కొడుకు అజయ్ అంతా సమావేశమయ్యారు. అన్నయ్య, ఈ సంగతి చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఒక్కడే కొడుకు. మా ఆస్తిపాస్తులు నీకు తెలియంది కాదు. కోట్లు విలువ చేసే ఇళ్ళు, పొలాలు, తోటలు ఉన్నాయి. ఇంత ఐశ్వర్యం ఉండి అనుభవించడానికి వారసులు లేరు. అదొక వెలితిగా ఉంది. ఉదయనికి పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. అందుకని అజయ్కి మళ్లీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం చెప్పింది రామతులసి. శ్రీనివాసరావు, సుభద్ర మౌనంగా ఉండిపోయారు. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. కూతురు ఉదయిని వైపు చూశారు. ఆమె అత్త చెప్పినదంతా వింటూ ఎటో చూస్తోంది. శ్రీను, ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందని కల్లో కూడా అనుకోలేదు. ఉదయిని మీ కూతురే కాదు, మాకు కోడలే. అయినా కూతురే అనుకున్నాం. పెళ్ళైనా ఏడేళ్లైనా పిల్లలు కలగకపోవడం గురించి అందరూ అడుగుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అజయ్కి రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాం. చిన్న కోడలు వచ్చినా ఉదయనికి ఏ లోటు రానివ్వం. ఎప్పటిలాగే పెద్ద కోడలిగా ఇంటి పెత్తనమంతా తన చేతుల్లోనే ఉంటుంది చెప్పాడు శ్రీనివాసరావు బావ లక్ష్మీనారాయణ. అవునన్నయ్యా, ఉదయనికి ఏ లోటు రాకుండా ఇంతకాలం ఎలా చూసుకున్నామో చిన్న కోడలు వచ్చినా అలాగే చూసుకుంటాం. ఇంటి పెత్తనం అంతా ఉదయని చేతిలోనే ఉంటుంది అన్నది రామతులసి. అమ్మాయి, నువ్వేమంటావు? నీకు పిల్లలు కలిగే యోగం లేదని మీ అత్త అజయ్కి మళ్లీ పెళ్లి చేస్తానంటుంది కూతుర్ని అడిగారు శ్రీనివాసరావు. అత్తామామయ్యలు బాగా చెప్పారు నాన్న. మొగుడి ఆదరణకు గతిలేని దానికి ఇంటి పెత్తనం వల్ల ఒరిగేదేముంది? కొత్త పెళ్ళాంతో గడిపే మొగుడు నాకు ఉన్నా లేనట్టే కదా నాన్న. అత్తయ్య అన్నీ మనకు చెప్పేయదు. రహస్య ఎజెండా ఏదో ఉంటుంది. బావకు పెళ్ళయ్యే వరకు ఇంటి పెత్తనం నీదే అని నన్ను మభ్యపెట్టడానికి చెబుతూ ఉంటారు. ఏదో ఒక రోజున నా బొడ్లో ఉన్న తాళాల గుత్తి లాక్కుంటారు. తర్వాత నా పరిస్థితి ఏమిటి? చిన్న కోడలి ముందు బిచ్చగత్తెలా అడుక్కోవాలి దేనికైనా. అందువల్ల పరిస్థితులకు బానిసగా ఉండదలుచుకోలేదు. ఏదో వేలకింత తిని బతకడం వేరు, తృప్తిగా మనసుకు నచ్చినట్టు జీవించడం వేరు. ఎవరైనా ఈ తేడా తెలుసుకుంటే సంతోషంగా ఉంటారు అన్నది ఉదయని. అది సరే, బావ మళ్లీ పెళ్లికి ఒప్పుకుంటావా లేదా? సూటిగా చెప్పు అన్నాడు శ్రీనివాసరావు. నాన్నా, నేను ఒప్పుకోకపోయినా బావ పెళ్లి చేస్తారు. మీ అత్తకు మనవళ్లు కావాలి, నీకు పిల్లలు కలిగే యోగం లేదు అంటూ చెప్పబోతున్న తండ్రికి అడ్డు తగిలింది ఉదయని. నాన్నా, పిల్లలు కలగరని తెలిసిన తర్వాత ఎవరినైనా పెంచుకుందాం అన్నాను. బావ కూడా సరే అని ఒప్పుకున్నాడు. కాని అత్తయ్య ఒప్పుకోవడం లేదు. వారసులు రక్తం పంచుకు పుట్టిన పిల్లలే కావాలి. అజయ్కి మళ్లీ పెళ్లి చేస్తాను అని పట్టుదలగా ఉంది ఉదయిని చెప్పింది. తులసి, అజయ్కి ఎవరినైనా పెంచుకోవడం ఇష్టమైనప్పుడు నీకేంటి అభ్యంతరం? పిల్లల్లేని వారు ఎందరో దత్తత తీసుకుంటూ ఉండడం మామూలే కదా అన్నాడు శ్రీనివాసరావు చెల్లెలతో. అన్నయ్య, పిల్లల్ని దత్తత ఇవ్వడానికి ఇప్పుడు మన బంధువుల్లో ఎవరికీ ఎక్కువ మంది లేరు. ఒకరిద్దరితో సరిపెట్టుకుంటున్నారు. పూర్వం ఐదారుగురు పిల్లల్ని కనేవారు ప్రతి కుటుంబంలో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. అనాథాశ్రమం నుంచి తెచ్చుకోవాలి. ఆ పిల్లల పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియదు, వాళ్ళు చెప్పరు. కులగోత్రాలు తెలియని వాడినెవరినో తెచ్చుకొని పెంచి కోట్ల ఆస్తులకు వారసుల్ని చేయటం నాకిష్టం లేదు. నా కొడుకు రక్తం పంచుకుని పుట్టిన పిల్లలే వారసులు కావాలి చెప్పింది రామతులసి. సరేనమ్మా, నీ ఇష్టప్రకారమే కానివ్వు. నీ కొడుక్కు మళ్లీ పెళ్లి చెయ్యి. అయితే మా అమ్మాయి మాత్రం మీ ఇంట్లో ఉండదు, మా ఇంటికి తీసుకెళ్ళిపోతాం. మా పిల్ల మాకు బరువేం కాదు అన్నాడు శ్రీనివాసరావు సూటిగా. అతని మనసంతా కలవరంగా మారిపోయింది. మేనల్లుడికి పిల్లనిచ్చి తప్పు చేశానా అనుకున్నాడు. ఈ పెళ్లికి కారణం తన తల్లి. ఆమె బతుకున్నప్పుడు మనవడికి మనవరాలికి పెళ్లి చేయమని, అది కళ్లారా చూసి తృప్తిగా పోతానని, ఆస్తిలో ఆస్తి కలిసిపోతుందని కోరింది. అట్లాగే పెళ్ళయ్యాక చనిపోయింది. కాని ఇప్పుడు ఆ కుటుంబం సమస్యల వలయంలో చుట్టుకుంది. మీ ఇష్టం అన్నయ్య, బలవంతంగా ఉదయనిని ఇక్కడ ఉండమనటం బాగుండదు కదా అన్నది రామతులసి. నాన్నా, నేను మీ ఇంట్లో మాత్రం ఎందుకుంటాను? నాకు పెళ్లి చేసి పంపేసిన తర్వాత ఆ ఇల్లు కూడా నాకు పరాయిదే అవుతుంది అన్నది ఉదయని. సరేనమ్మా, నీకిష్టమైతే ఇక్కడే ఉండు, సవతితో అడ్జస్ట్ అయిపో. లేదు నాన్నా, నేను ఇక్కడా ఉండను. రంగు రుచి లేని జీవితం గడుపుతూ ఉండాలా? నా కళ్ల ముందే బావ కొత్త పెళ్ళాంతో సంసారం చేస్తూ ఉండడం చూసి భరించలేను.
అయితే మరెక్కడుంటావు? ఇటు అత్తింట్లో ఉండక అటు పుట్టింట్లో ఉండక ఎక్కడ ఉండాలనుకుంటున్నావు? ఏదైనా ఆశ్రమంలో చేరి కృష్ణారామ అనుకుంటూ జీవితం గడపడానికి నీది చిన్న వయసు. అప్పుడే వైరాగ్యం అవసరమా? నాన్నా, నువ్వు అనుకుంటున్నట్టు జీవితంలో నుంచి పారిపోయి ఏ ఆశ్రమంలోనూ చేరను. జీవితంలోకి పరుగెత్తుతాను. అమ్మమ్మల కాలంలోలా తలరాత అని సరిపెట్టుకోను. బావకు విడాకులిస్తాను. నేను మళ్లీ పెళ్లి చేసుకుంటాను. గట్టిగా గంభీరమైన స్వరంతో చెప్పింది ఉదయని. ఒక్కసారిగా ఆమె ముఖంలో తీవ్రమైన మార్పేదో వచ్చింది. అక్కడున్న వాళ్లంతా నెత్తిన పిడుగులు పడినట్టుగా అదిరిపడ్డారు. అందరి ముఖాల్లోనూ కళాకాంతులు మాయమైపోయాయి. కారు మబ్బులు కమ్ముకున్నట్టు నల్లబడ్డాయి ముఖాలు. ముందుగా శ్రీనివాసరావు తేరుకున్నాడు. సుభద్ర కూతురి వైపు ఆశ్చర్యంతో చూస్తోంది. బావకు విడాకులిస్తావు సరేనమ్మా, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా, నిన్ను రెండో పెళ్లి ఎవరు చేసుకుంటారు? కూతుర్ని ప్రశ్నించాడు. రెండో పెళ్లివాడు తడుముకోకుండా సమాధానం చెప్పింది ఉదయని. రెండో పెళ్లివాడా? ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. అవును నాన్న, కొంతకాలం నుంచి నాకంతా తెలుస్తూనే ఉంది. బావకు మళ్లీ పెళ్లి చేయాలని సంబంధాలు వెతుకుతున్నారు. బావని నిలదీస్తే నిజమే అని ఒప్పుకున్నాడు. తన తల్లిదండ్రులను ఎదిరించలేను, వాళ్ళ ఇష్టప్రకారం మళ్లీ పెళ్లి చేసుకోక తప్పదు అన్నాడు. సరే, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నప్పుడు నేను మాత్రం చేతులు ముడుచుకొని కూర్చోవడం ఎందుకు? నా భవిష్యత్తు నేను చూసుకోవాలి. బావ మళ్లీ పెళ్లి చేసుకున్నాక సవతితో సహజీవితం అంటే ఉప్పు కారం లేని చప్పిడి కూడు తినడం లాంటిది. అటువంటి బతుకు నాకొద్దు. ఏదో ఒక కుంటి సాకుతో మగాడు రెండో పెళ్లి చేసుకోవడం ఒప్ప? అదే పని ఆడది చేస్తే తప్ప? ఉదయని వైపు అంతా ఆశ్చర్యంతో చూస్తున్నారు. మామూలు రోజులతో పోలిస్తే ఈరోజు ఆమె మాటలు, ప్రవర్తన భిన్నంగా ఉన్నాయి. అనూహ్యమైన మార్పేదో ఆమెలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నది. తనలో పెల్లుబుకుతున్న ఉద్వేగాన్ని అణచుకుంటున్నట్టుంది. అందుకే ఆమె ముఖం ఎరుపెక్కింది. అమ్మా, పాత తరంలో ఆడవాళ్లు తమకు పిల్లలు కలగనప్పుడు భర్తను రెండో పెళ్లి చేసుకోమని వాళ్లే ప్రోత్సహించేవాళ్లు. అటువంటి వాళ్లను నా చిన్నతనంలో చూశాను కూడా. అలాగే సవతులతో అడ్జస్ట్ అయిపోయి అత్తింట్లో హాయిగా ఉండేవాళ్లు అన్నాడు శ్రీనివాసరావు.
నాన్న, నాది కొత్త తరం. కొత్త వాళ్లను చూసి కుక్కలు మురిగినట్టే కొత్త భావాలను చాదస్తపు జనం వ్యతిరేకిస్తారు. ఒకరికి మంచిగా అనిపించింది మరొకరికి చెడ్డగా అనిపిస్తుంది. దానికి మనమేం చేయగలం? అది కాదమ్మా, నిన్ను రెండో పెళ్లి చేసుకునే సహృదయుడు తటస్థపడడం కూడా అంత ఈజీ కాదు కదా. ఆల్రెడీ అటువంటి మ్యాచ్ చూసుకున్నాను. ఈ ఊళ్ళోనే డాక్టర్ కరుణాకర్ అని ఉన్నాడు. అతని భార్య క్యాన్సర్తో చనిపోయింది. ఇద్దరు పిల్లలున్నారు, పసివాళ్లు. అతనికి నిండా ముప్పై ఏళ్లు లేవు. నాకు పిల్లలు కలిగే అవకాశం లేదని అతనికి తెలుసు. అతని పిల్లల్నే నా కన్న పిల్లలు అని పెంచుతాను. బావకు విడాకులు కాగానే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు చెప్పింది ఉదయిని. కయ్యమంటూ లేచింది రామతులసి కోడలి మీదికి. ఏంటే నువ్వనేది? నా కొడుకు విడాకులిచ్చి నువ్వు మళ్ళీ ఏమన్నా పెళ్లి చేసుకుంటావా? మా ఊళ్ళోనే వాడితో కాపురం చేస్తూ మా కళ్ల ముందే తిరుగుతావా? ఎంత ప్రతిష్ట! ఈ ఊళ్ళో మా కుటుంబానికి ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయో తెలుసా నీకు? నువ్వు మళ్లీ పెళ్లి చేసుకుంటే మా కుటుంబ గౌరవం మంట కలిసిపోతుంది. రామతులసిలో అహంకారం బుసలు కొట్టింది. ఆమె మాట్లాడుతున్నట్టుగా లేదు, కుక్క మురిగినట్టుగా ఉంది. అత్తా, నేనే మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటే ఇంకా నా వల్ల మీ కుటుంబ గౌరవం పోయేదేముంది? మీ కుటుంబ గౌరవం నిలబెట్టడానికి ఎటు కొత్త కోడలు వస్తున్నదిగా. కుటుంబ గౌరవం, వారసత్వం, రక్త సంబంధాలు అని పడికట్టు మాటలతో నన్ను మభ్యపెట్టి నోరు మూయించలేరు. నా భవిష్యత్తు గురించి ఆలోచించని మీతో, మీ కుటుంబ గౌరవంతో నాకేం పని, నాకేం సంబంధం? కొడుక్కి రెండో పెళ్లి చేసి సవతిని తెచ్చి నా నెత్తిన కూర్చోబెట్టి తమాషా చూడాలనుకుంటున్నారా? అది జరగని పని, దృఢంగా చెప్పింది ఉదయిని. రెండు కుటుంబాల మధ్య తీవ్రంగా చర్చలు జరిగాయి. వాదోపవాదాలు చెలరేగాయి. పరిష్కారం కుదరలేదు. రామతులసి కొడుక్కి రెండో పెళ్లి చేస్తాననే మాట మీదే ఉంది. ఉదయిని తగ్గేది లేదు, తను విడాకులిచ్చి రెండో పెళ్లి చేసుకుని తీరుతానంది. పీటముడి బిగుసుకుపోయింది. ఉదయిని ఆ రోజే తల్లిదండ్రులతో కలిసి పుట్టింటికి వెళ్లిపోయింది. మీ పెళ్లి శుభలేఖ రావడంతోనే నా విడాకుల నోటీసు వస్తుంది, గుర్తుంచుకోండి, వెళుతూ వెళుతూ చెప్పింది ఉదయిని. ఉదయిని అత్తారింటి నుంచి శుభలేఖ రాలేదు. కాని అశుభవార్త వచ్చింది. రామతులసికి తెల్లవారుజామున గుండెపోటు వచ్చింది. ఆసుపత్రి తీసుకెళ్లే లోపునే ప్రాణం పోయింది. శ్రీనివాసరావు భార్య కూతురితో కలిసి హుటాహుటిన చెల్లెలి ఊరి బయలుదేరి వెళ్లాడు. అంత్యక్రియలు కర్మకాండలు ముగిసే వరకు అక్కడే ఉన్నారు. ఇక తిరుగు ప్రయాణమవుతుండగా అతని బావ లక్ష్మీనారాయణ శ్రీనివాసరావు చేతులు పట్టుకుని చెప్పాడు.
శ్రీను, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. మీ చెల్లెలి మొండితనం గురించి నీకు తెలియంది కాదు. తన మాటే నెగ్గాలని మనస్తత్వం. తన పట్టుదల వల్లనే అజయ్కి మళ్లీ పెళ్లి చేయడానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడిక వాడికి మళ్లీ పెళ్లి చేసే ప్రసక్తే లేదు. ఉదయిని ఇక్కడే ఉంటుంది. ఇక అంతా మర్చిపో, కన్నీళ్లు కారుస్తూ అన్నాడు లక్ష్మీనారాయణ. అవును మావయ్య, అమ్మ పట్టుదల వల్లనే నాన్న నేను మళ్లీ పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది. నిజానికి నాకు మళ్లీ పెళ్లి ఇష్టం లేదు. ఉదయిని వదులుకోవటం నాకు ఎంతో బాధగా ఉంది. సరే, జరిగింది ఏదో జరిగింది. ఉదయిని ఇక్కడే ఉంటుంది చెప్పాడు అజయ్. ఆస్తుల కోసం మన కుటుంబాలు దూరం అవటం నాకెంతో బాధగా ఉంది శ్రీను. మనం పోయాక ఈ సిరి సంపదలు మన వెంట వస్తాయా? ఇవి మన రక్తం పంచుకు పుట్టిన వాళ్లే అనుభవించాలా? దత్తత తీసుకున్నాక వాళ్ళెవరో అనుభవిస్తే ఏం తేడా ఉంది? దేవుడు మన కుటుంబం విడిపోకుండా కాపాడటానికే మీ చెల్లెల్ని తీసుకెళ్లిపోయాడనిపిస్తుంది అన్నాడు లక్ష్మీనారాయణ. ఆయన పైకి చెప్పాడు కాని అందరిలోనూ అదే భావన మనసులో మెదులుతూ ఉంది. దేవుడు ఆ కుటుంబాల గౌరవం కాపాడడానికి తగిన విధంగా సెటిల్మెంట్ చేశాడని అనుకున్నారు.